హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మేము బిర్యానీ చేయాలనుకుంటున్నాం. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం. నిన్న మొన్న ఊరికి పోయి ఈరోజు ఇక్కడికి వచ్చినాం. చూద్దామని వస్తే మా అక్క వాళ్ళు ఇక్కడనే ఉండమని అన్నారు. అయితే ఎట్లా వచ్చినాం కదా అని చెప్పి బిర్యానీ చేసుకుందామని ప్లాన్ వేసుకున్నాం. బిర్యానీ అయితే ఇది మా అక్క కలిపింది. ఇలా పెరుగు వేసింది, పుదీనా, దంచిన మసాలా. దంచిన మసాలా వేసుకుంటే మంచిగా ఉంటుందని దంచిన మసాలా, కొనుక్కొచ్చిన మసాలా అయితే ఎక్కువ ఘాటు ఉండదు కదా అనేసి దంచిన మసాలా వేసింది. ఇంకో నాకైతే కొత్తిమీర ఇచ్చింది. కొత్తిమీర నువ్వు వేయమని ఇచ్చింది. ఈ కొత్తిమీరలు అన్నీ వాటరే ఉన్నాయి. చికెన్ అయితే స్కిన్లెస్ తీసుకొచ్చిండు మా బావ, కేజీ తీసుకొచ్చిండు. బిర్యానీకి తగ్గట్టుగా తీసుకొచ్చిండు. మా రాజు అయితే ఉల్లిగడ్డలు కట్ చేస్తుండు.
నువ్వు చేసే పని నన్ను చేయబడతాను. ఈరోజు ముచ్చటైతే తెలుసు కదా, మా రామేశ్వరి బిర్యానీ కోరింది అలా మా ఇంటికి వచ్చినాక. అయితే బిర్యానీకి అయితే వాళ్ళు రెడీ చేసారు మేము రాకముందుకే. అసలు స్టోరీ ఏంటిదంటే, మేము వేరే ఊరికి పోయినాం నిన్న. వేరే ఊరికి పోతే ఈరోజు వచ్చినాం. ఈరోజు డైరెక్ట్ జనగామ వచ్చినాం మా వాళ్ళకి. రాగానే నా ఆటో అయితే ఇంటి దగ్గర పెట్టేసి వచ్చి, వచ్చినప్పుడు నేను మా అన్న, మళ్ళీ నేను మా అన్నని తీసుకుని పోయినా మా ఇంటి దగ్గరికి. వచ్చినప్పుడు మా అన్న నేను ఆ గిన్నె ఈ పొయ్యి పట్టుకుని వచ్చినాం. మళ్ళీ వచ్చినాక ఆ సామాను తీసుకొచ్చినాం. వచ్చినప్పుడు 1 కేజీ చికెను, మసాలా ఇట్లా అన్నీ తీసుకొచ్చినాం. శుద్ర అది ఎట్లా కలిపి పెట్టారు వీళ్ళు. దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చేస్తున్నారు. కలిపి అయితే పెట్టారు. కూర ఉడికినట్టు ఉంది కానీ ఉడకలే, కానీ ఫుల్ ఆకలి అవుతుంది. రాత్రి 9 అవుతుంది టైం అయితే. వాళ్ళు చేస్తారు, వాళ్ళతో పని కూడా మనం చేస్తారు, డబ్బులు అవుతుంది, లేకపోతే ఆకలి ఆకలి అవుతుంది. సో టైం అయితే 9 అవుతుంది చూడు, రాత్రి 9 అవుతుంది రాత్రి. ఫుల్ అయితే ఆకలి అవుతుంది నాకైతే. ఇక వాళ్ళైతే అటు సైడ్ ఉల్లిగడ్డలు తెంపుతారు, చూపిస్తారండి. ఇక్కడైతే బాస్మతి రైస్ నానబెట్టారు. అక్కడ ఉల్లిగడ్డలు తెంపుతుంది రామేశ్వరి. అక్కడ బియ్యానికి ఎసరు కాగుతుంది. దబ్బున కానీ ఆకలి అవుతుంది. రైస్ అయితే 70% ఉడకాలి. ఉడికినాక మనం కలుపుకున్న చికెన్ మీద అయితే ఇట్లా వరుసుకోవాలి. మా వదిన అయితే వరుస్తుంది చూడండి. బిర్యానీ రెడీ. ఇంతకుముందు చిన్న పొయ్యి మీద పెట్టినా కానీ ఇప్పుడు దాని మీద ఉడకలే చక్కగా, మళ్ళీ తీసి పెద్ద పొయ్యి తీసుకొచ్చినాం. ఇది కాలుతుంది బట్ట, సుర్రు అంటుంది, నాకు అంటుకుంది, కాలుతుంది. దించాలా ఇక? రెడీ. మొత్తానికైతే మన చికెన్ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత సూప్ కావాలి కాబట్టి సూప్ కూడా అవుతుంది మా వదిన. ఇక ఉల్లిగడ్డలు వేసి కలప నాకిస్తుంది కంటే ఇక నేను కూడా కలుపుతున్నా. కలిపిన తర్వాత రామేశ్వరి ఏమంటుంది అంటే నవ్వుతుంది అలా కూర్చొని, నువ్వు కూడా చేస్తున్నావు అదే నవ్వుతుంది. ఆమె చేస్తలే కానీ నా మీద అయితే నా జోకులు వేసుకుంటూ నవ్వుతుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మేమైతే బిర్యానీ తినేసరికి 11 అవుతుంది రాత్రి.